Welcome to Aravind Star Spoken English. I am Aravind Subbarao. Translation ద్వారా English నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనం హిందీ నటుడు సంజయ్ దత్ గురించి ఈనాడులో వచ్చిన ఒక వార్తను తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకునేవారు ఎవరైనా nine seven zero one zero eight one eight seven ఫైవ్కి కాల్ చేసి వివరాలు కనుక్కొని జాయిన్ అవ్వాలని కోరుకుంటూ let's start the story. తాజాగా సంజయ్ దత్ the great Indian Kapil Sharma షోలో సునీల్ శెట్టితో కలిసి సందడి చేశారు. ఈ సెంటెన్స్లో ఫస్ట్ మనం తాజాగా మొదలు పెట్టచ్చు. తాజాగా అంటే రీసెంట్లీ యాడ్వర్బ్తో బిగిన్ చేస్తున్నాం సెంటెన్స్, కామా పెడదాం. సంజయ్ దత్ అనేది సబ్జెక్ట్ ఈ సెంటెన్స్కి, సందడి చేశారు ఇది మొత్తం వర్బ్ అండ్ ఆబ్జెక్ట్. తర్వాత the great Indian Kapil Sharma show అనేది మనకి ఇక్కడ ఇంకొక మరొక ఆబ్జెక్ట్ ప్లేస్ అనమాట. ఎవరితో కలిశాను అన్నప్పుడు లాస్ట్లో అలాంగ్ విత్ సునీల్ శెట్టి. ఇవి మనకున్న పార్ట్స్, వీటన్నింటిని ఒక ఆర్డర్లో పెడదాం. రీసెంట్లీ సంజయ్ దత్ మేడ్ హంగామా. సంజయ్ దత్ సందడి చేశారు. ఎక్కడ అదంటే ఇన్ the show, ఈ షోలో. ఏ షో అది? షో పేరు రాసుకుంటున్నాం, the great Indian Kapil Sharma, ఆ షో పేరు అది. సో ఈయన ఇంకొక ఆయన కంపానియన్ ఉన్నారు, అలాంగ్ విత్ సునీల్ శెట్టి. మొత్తం సెంటెన్స్ చూస్తే recently Sanjay Dutt made hungama in the show the great Indian Kapil Sharma along with Sunil Shetty. ఈ కార్యక్రమంలో తాను జైలులో గడిపిన రోజులను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో అంటే ఇన్ that show ఆయన గుర్తు చేసుకున్నారు. He remembered the days. ఏమిటి ఆ డేస్ స్పెషల్ అంటే he spent in the jail. ఒకనొక వ్యవహారంలో అక్రమ ఆయుధాలు కలిగి ఉన్న కేసులో కొంతకాలమైన జైలు శిక్ష అనుభవించి వచ్చున్నారు. దానికి సంబంధించిన అనుభవాలు చెప్పినట్టున్నారు. He remembered the days he spent in the jail. ఇప్పుడు మొత్తం sentence, in the show he remembered the days he spent in the jail. అక్కడ ఎదురైన కొన్ని ఆసక్తికర అనుభవాలను పంచుకున్నారు. ఇక్కడ పంచుకున్నారు అంటే మనం సంజయ్ దత్ అని తీసుకోవాలి. He he shared some interesting experiences. ఏమిటవి? అక్కడ ఎదురైన అంటే జైల్లో ఆయన ఎదురు ఆయన ఎదుర్కొన్నటువంటి అనుభవాలు అన్నమాట. That he faced in the jail. ఇప్పుడు మొత్తం sentence, he shared some interesting experiences that he faced in the jail. Jail సూపరింటెండెంట్ను ఒకసారి తాను గడ్డం తీయించమని అడిగానని ఆయన మిశ్రా అనే ఖైదీని నియమించినట్లు తెలిపారు. తెలిపారుతో మొదలు పెడదాం. He revealed లేదా he told. He revealed that ఏమిటది? Once he asked the jail superintendent. ఒకసారి ఆయన జైలు సూపరింటెండెంట్ని అడిగాడు. ఏమని అడిగాడంటే గడ్డం తీయించమని అడిగాడు. అది టు ఇన్ఫినిట్లో క్యాజుయేటివ్ వెర్బ్తో రాసుకుంటే కానీ ఈ సెంటెన్స్ రాదు. To get his beard shaved. To get his beard shaved. ఇంతవరకు మొత్తం చూడండి. He revealed that once he asked the jail superintendent to get his beard shaved.
ఆయన మిశ్రా అనే ఖైదీని నియమించినట్లు తెలిపారు. అంటే అది తెలిపారు అనేది మనం ముందు రాసుకున్నాం కాబట్టి ఆయన మిశ్రా అనే ఖైదీని నియమించాడు అనేటటువంటి డైలాగ్తో క్లోజ్ చేసుకోవాలి. And he arranged a prisoner named Mishra. ఇక్కడ హీ అంటే సూపరింటెండెంట్ అనమాట. Superintendent arranged a prisoner named Mishra. Mishra అనే పేరు కలిగిన ఒక ఖైదీని సూపరింటెండెంట్ అరేంజ్ చేశాడు. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ అంతా సింగిల్ స్ట్రోక్లో తీసుకుంటే, He revealed that once he asked the jail superintendent to get his beard shaved and he arranged a prisoner named Mishra. మిశ్రాతో జరిగిన సంభాషణను తెలిపారు. తెలిపారంటే వెల్లడి చేశారు అని. He revealed the conversation with Mishra. ఎంతకాలం నుంచి జైల్లో ఉంటున్నావని మిశ్రాను అడిగాను. నేను మిశ్రాను అడిగాను. I asked Mishra. ఎంతకాలంగా జైల్లో ఉంటున్నావు? How long have been staying in the jail అనే క్వశ్చన్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చుకోవాలి. For how long he had been staying in the jail. I asked Mishra for how long he had been staying in the jail. అతడు ఏకంగా పదిహేను ఏళ్ల నుంచి ఉంటున్నట్టు తెలిపాడు. ఇది కూడా ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంటుంది. అతను చెప్పినప్పుడు I have been staying in the jail for fifteen years అని చెప్పి ఉంటాడు. దాన్ని మనం ఇండైరెక్ట్లోకి మారిస్తే he told me that he had been staying in the jail for fifteen years all together. ఏకంగా all together. He told me that he had been staying for fifteen years all together. ఏం నేరం చేశావని అడిగాను. ఇది కూడా అంతే, డైరెక్ట్ స్పీచ్లోని వాక్యాన్ని ఇండైరెక్ట్లో రాసాము. I asked him what crime he had done. I asked him what crime he had done. రెండు మర్డర్లు చేశాను అని బదులిచ్చాడు. దీన్ని కూడా ఇండైరెక్ట్ స్పీచ్లోనే రాయాలి. He replied that he had done two murders. He had done two murders. ఆ సమయంలో అతడు రేజర్ను నా మెడకు దగ్గరలో ఉంచాడు. ఈ మాట్లాడుతున్న సందర్భంలో అన్నమాట. ఎట్ that time, ఆ సమయంలో, he kept the razor on my throat. ఒక్కసారిగా అతడి చేయి పట్టుకున్నాను. Suddenly I held his hand. ఈ వాక్యాలు డైరెక్ట్లో ఎలా ఉంటాయి, ఇండైరెక్ట్లో ఎలా ఉంటాయి అనే దాన్ని నేను ఇప్పుడు ఇక్కడ ఒక్కొక్క సెంటెన్స్ని డైరెక్ట్ స్పీచ్లో ఎలా ఉంది, ఇండైరెక్ట్ స్పీచ్లో ఎలా ఉంది నేను మార్చి చూపిస్తాను. ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మా ఇద్దరి మధ్య ఒక సాదా సీదా సంభాషణతో ఆ రోజు గడిచింది. ఆ రోజు గడిచింది అంటే ఆ రోజు గడపబడినది అని అర్థం. ప్యాసివ్ వాయిస్లో రాసుకుంటున్నాం. The day was spent with an ordinary conversation మా మధ్య, between us. The day was spent with an ordinary conversation between us. జైల్లో నేను కుర్చీలు, కాగితపు సంచులు తయారు చేశాను. తయారు చేశాను అంటే మామూలు పాస్ట్ సింపుల్లో I made chairs and paper bags in the jail. దానికి జీతం కూడా వచ్చింది. జీతం వచ్చింది, జాబ్ వచ్చింది, ఇలా చెప్పుకునేటప్పుడు ఎప్పుడు కూడా గాట్ రాసుకుంటాం. I got salary too, salary also.
అలాగే ఓ రేడియో స్టేషన్ను ప్రారంభించాను. Similarly, I started a radio station also. అది జైలు లోపల మాత్రమే ప్రసారమయ్యేది. It was broadcast in the jail only. దానికి కూడా డబ్బులు ఇచ్చేవారు. They used to pay for that also. ఖైదీలు అందరితో కలిసి కామెడీ చేసేవాడిని. ఇక్కడ పాస్ట్ హ్యాబిట్ యూజ్డ్ టు రాసుకోవాలి. I used to do comedy with the prisoners together. I used to do comedy, comedy చేసేవాడిని, విత్ the prisoners ఖైదీలతో కలిసి, together. I used to do comedy with the prisoners together. కొందరు స్క్రిప్ట్ రాసేవారు. ఇది కూడా పాస్ట్ హ్యాబిట్ యూజ్డ్ టులోనే ఉంది. Some prisoners used to write script. అక్కడ గ్రూపును కూడా తయారు చేశాను. There I formed a group also. దానికి నేను డైరెక్టర్ని, ఖైదీలు యాక్టర్లుగా ఉండేవారు అని సంజయ్ పంచుకున్నారు. Sanjay shared that he was the director for that and the prisoners were the actors. He shared that he was the director for that and the prisoners were the actors. తన జీవితంలో జరిగిన ఏ విషయానికి తాను బాధపడడం లేదని సంజయ్ తెలిపారు. సంజయ్ తెలిపారు. సంజయ్ సెడ్ that అతను బాధపడడం లేదు. He was not sorry తన జీవితంలో జరిగిన ఏ విషయానికి, for anything that happened in his life. Sanjay said that he was not sorry అంటే తను బాధపడడం లేదు, for anything that happened in his life తన జీవితంలో జరిగిన దేనికి. కానీ తన తల్లిదండ్రులు తను విడిచి త్వరగా వెళ్ళిపోయారనే బాధ మాత్రం ఎప్పటికీ ఉంటుంది అన్నారు. He said that he had a pain that his parents had left him early. He said that he had a pain forever that his parents had left him early. నేటికి కూడా వాళ్ళను మిస్ అవుతున్నట్లు చెప్పారు. He said that he was missing them even now. He said that he was missing them even now. పంతొమ్మిది వందల తొంభై మూడులో ముంబై పేలుళ్లకు సంబంధించిన ఆయుధాల కేసులో సంజయ్ జైలుకు వెళ్ళిన విషయం తెలిసిందే తెలిసిందే It is known that ఏమి తెలుసు? He went to the jail. దేనికి సంబంధించి? Regarding the weapons case of nineteen ninety three Mumbai bomb bomb blast. మొత్తం సెంటెన్స్ చూస్తే, It is known that he went to the jail regarding the weapons case of nineteen ninety three Mumbai bomb blast. రెండు వేల పదమూడు నుండి రెండు వేల పదహారు వరకు ఆయన జైల్లోనే ఉన్నారు. ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ స్టైల్లో రాసుకోవాలి. He had been in the jail from two thousand thirteen to two thousand sixteen.
అతడి జైలు జీవితంపై రాజ్ కుమార్ హిరాణీ సంజు అనే చిత్రాన్ని కూడా రూపొందించారు. Rajkumar Hirani made a film called Sanju based on his jail life.